జ్ఞానేశ్వర్ రెడ్డి గారు. వీళ్ళందరూ అద్భుతంగా చేస్తున్నారండి, మీరు వింటే స్ఫూర్తి కలుగుద్దని మాట్లాడిస్తున్నారు.
ఇది సమయస్ఫూర్తి ఉన్నందుకు కొన్ని ఎందుకంటే గురువారి ఆజ్ఞ మేరకు ఇప్పుడు వచ్చిన రెండు రాష్ట్రాలు కాక ఇంకా వేరే రాష్ట్రాలు కూడా వచ్చిన అందరికీ ప్రకృతి రైతుల తరపుకెళ్ళి మామనాడు జిల్లాకి వెళ్ళి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇది మహిళలను చూడడం నాకు చాలా సంతోషం అనిపించింది. మహిళా లోకంలో మార్పు వచ్చిందంటే ఇది ఎవరు ఆపలేరు. మహిళ మారింది అంటే వ్యవసాయం ఎసొంటి రైతన్న మారుతాడు. ఎందుకంటే వంట వండేది మహిళ. వాళ్ళు వండి పెడితే ఇప్పుడు చిన్నపిల్లలకు ఎంత లాలచ్చి పెడతారో ఆ వంట ఈ వంటలు వండి రుచి చూస్తే అప్పుడు మార్పు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మేము ఎంతో కష్టపడుతున్నాం ఈ మార్పు కొరకి. మహిళలు వస్తే ముందుకు వస్తే మాకు ఝాన్సీ లక్ష్మి మేడం వచ్చేది. అసొంటి వాళ్ళు అందరు రావాలి ముందుకు మాకు. ఎందుకంటే ఈ మార్పులో ఇంతమంది నేను చూస్తున్నాం. నేను మా అమ్మని మార్చనీకే నాకు మూడు సంవత్సరాలు పట్టింది. సారు కూడా చూశాడు, ఒక ప్రోగ్రాం చేశాము. దాంట్లో ఆ రోజు జరిగిన ఒక ముసలాయన మన శశిధర్ చెప్పాడు, ట్యాబ్లెట్ పట్టుకొని డాక్టర్ తిరగని డాక్టర్ తిరిగిండు అని నేను పుట్టినప్పటి నుంచి తాగుతున్నా అంటాడు, నాకు నయం చేయండి అని అందరి ముందర తిరుగుతున్నాడు. లేదని అమ్మతో నాలుగు నిమిషాలు పది నిమిషాలు కూర్చోబెడితే ఒక జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానం రావడం వల్ల వారం రోజుల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను ఎక్కడ తాగను, వచ్చిన వాళ్ళకందరికీ ఆడ చెప్తున్నాను, వాళ్ళకు అందరు మార్పు రావడానికి ఆ విలేజ్లో అతడు అట్లా అట్లా చేస్తుంటేనే అవుతుంది. ఇంకొకటి అంటే ఇప్పుడు కులాకర్ గురించి నవీన్ చెప్పాడు. అది నేను కూడా లాస్ట్ ఇయర్ పండి టూ ఇయర్స్ కింద పండించాను, వన్ ఇయర్ స్టోర్ చేశాను. ఒక డాక్టరు, భార్య భర్తలు ఇద్దరు డాక్టర్లు, వాళ్ళిద్దరు కులాకర్ రైస్ ఇస్తే ఆ బాబు ఎంతో యాక్టివ్ పుట్టిండు. ఈరోజు వాళ్ళ తాతవారు వచ్చేది ఉండే, వాళ్ళు రా రాలేకపోయారు విజ విజయవాడలో ఉన్నందుకు. ఆయన కూడా చెప్తున్నా, వాళ్ళ మనమడిని వాళ్ళ బిడ్డ అమెరికాకి వెళ్ళి వచ్చి చూసింది, ఇంత యాక్టివ్ నీ మనమడు ఎట్లా ఉన్నాడని. వాళ్ళు, ఆమె కూడా డాక్టరే అయినా వాళ్ళంతా విచిత్రపోతున్నారు. ఎందుకంటే మన తినే కులాకర్ రైస్ నార్మల్ డెలివరీ అయింది డాక్టరే.
అట్లా ఇంకొకటి చిన్న రీసెంట్గా నాకు వారం రోజుల కింద జరిగింది. మా సడ్డకుని మనమరాలు అన్నప్రసాదం చేసిండ్రు. అంతకుముందు వాళ్ళు నేను కొద్ది కొద్దిగా అలవాటు చేస్తున్నా. అన్నప్రసాదం చేసినప్పుడు వేరే మంచి బియ్యం అని తెచ్చి బేట అన్నీ తెచ్చి పెడితే ఆమె ఒమ్మిచ్చేసింది, తినలేదు. తినపోతే ఎందుకు మన నన్ను జ్ఞా నన్ను ఒకసారి అడిగితే మీరు ఒక ఇంద్రాణి రైస్ తినండి, స్మెల్ ఉంటుంది, వాళ్ళ చిన్న పిల్లలకు మంచిదంటే ఆ పిల్లలు తి ఆ పాప ఆ రోజు నుంచి మంచిగా తింటుందండి. దాని నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు, వాళ్ళ రిలేషన్ కూడా మాకు ఆ బియ్యం కావాలి. అంత మార్పు. ఎందుకంటే అంత అంత ఉంది. మా అమ్మ నేను రెండేళ్ల కింద ప్రతి నెల ఐదు వేలు ఖర్చు పెట్టేవాడిని. ఈరోజు ఒక బీపీ ట్యాబ్లెట్ తప్ప, అది కూడా బీపీ తక్కువ ఉంది అయినా వా ఎట్లుంటుంది పెద్ద మనుషులకు ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆమెకు, మాకు తగ్గదేమో అనే ఫీలింగ్, ఇవన్నీ జరుగుతాయి. అందుకో తప్ప వేరే ఏం లేవు మీకు. అందుకొరకే మీరందరూ కూడా ఇంకా ఇప్పుడు వచ్చిన ఫైవ్ లేవర్ పద్ధతిలో మేము గుజరాత్లో చూసిన కన్నా నేను రాజవరణ సారు చేసి అందరం పోయాము. అక్కడ పోయిన తర్వాత అక్కడ చూసిన కన్నా ఇక్కడ నాలుగంతలు బాగుంది. ఎందుకంటే రాజవర్ధన్ రెడ్డి సారు ఒక స్కూల్ ఇడిచిపెట్టి వచ్చి దీని మీద ఎక్కువ శ్రద్ధ చేయడం ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే చూడండి మీరు, అంత మంచిగా కనిపిస్తుంది. దాని వస్తువులను ఆ రకంగా చేసుకొని ఇంకా దాంట్లో పండిన పంట పండ్లను కూడా వేస్ట్ అయితే మీరు ఎక్కడ పాడేయద్దండి. ఆ పండ్లతో కూడా మనం చేసుకొని బయోఎంజైమ్ చేసుకొని మన చెట్టుకే పాడుకోవచ్చు. మీరు ఇవన్నీ ఎక్కడ కానీ ఎక్కువ చేసుకోవద్దండి, ఒక్క బాక్స్ చేసుకోండి. చేసుకున్నాక మీకు ఎంత కావాల్సి అంత చేసుకోండి. ఎందుకంటే పక్క చుట్టుపక్కల నేను గత ఐదు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నా, నా చుట్టుపక్కల వారు మార్పు వస్తలేదు. వాళ్ళకి ఎన్ని రకాలంటే నేను కాలబట్టి రైసుని మన స్వీట్ చేసి ప్రతి విలేజ్లో ఏ కార్యక్రమం జరిగినా తినబెడుతున్నా. మన్నంకొండ టెంపుల్లో ప్రతి హోలీ రోజు అక్కడ జాతరలో తినబెట్టేస్తున్నా. మా ఊర్లో ఒక సమాధి అయిన జాతర అక్కడ కూడా తినిపెట్టేస్తున్నా. అయినా మార్పు మార్పు ఇంకా చూస్తాం చూస్తాం. ఈ పోయిన సంవత్సరం రాగులేసాం, సార్వభౌమ అంతా రెండు నెలలు నీళ్ళే లేవు, పంట వచ్చింది కానీ కొద్దిలో వచ్చింది. కానీ కొద్దిలో వచ్చిన మన మనం మన ఆరోగ్యం బాగుంటుందని చేయడం జరిగింది. ఈరోజు వర్షం ఎండాకాలంలో ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో ఎన్ని వాటర్ తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల వా మా పక్క పొలంలో మా బ్రదర్స్ వాళ్ళ పొలంలో మా నా చేంజ్ స్టోర్ చేసుకుంటున్నాడు. వాడు రెండు రోజులకు వారపుకొత్త కూడా భూమి పర్రెలు పాస్తుంది. ఎందుకంటే హీట్ అయింది భూమి. ఇది నేను నాలుగు రోజులకు ఒక తడేసిన కూడా సార్ నీ నీ చేను మాత్రం ఒక మూడు గంటలనే వారుతుంది, మాది వాడతలేదు అంటాడు.
సార్ కూడా కొన్ని చెప్పాడు. వినాయకులు అనేది మా దగ్గర మట్టికి ఐదు సంవత్సరాల నుంచి మా అమ్నార్ జిల్లాలో చేస్తున్నాం సార్. ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో చేస్తున్నాము, మళ్ళీ స్వచ్ఛంద సంస్థలు కూడా చేస్తున్నాయి సార్. ఇవి దీన్ని మేము ప్రోత్సహిస్తున్నాం సార్. దీన్ని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము కలెక్టరేట్లో ఉంటూ కలెక్టరేట్లోనే ఫస్ట్ పెట్టేయడం పెద్ద ఐదు ఐదు అడుగుల వినాయకుడిని ప్రతి సంవత్సరం పెడుతున్నాం సార్. ఎందుకంటే కులవృత్తులను వాళ్ళని కూడా ప్రోత్సహించాలి అని చెప్పి కోరుతూ నేను కూడా ఇంతకుముందు కొద్దిలా ఉన్నప్పుడు యూనియన్లో కూడా పనిచేశాను. ఇప్పుడు ఈ ప్రకృతికి వచ్చినాక యూనియన్ మర్చిపోయాను. ఇంకా రీసెంట్గా ఒక మూడు నెలల కింద నాకు చిన్నప్పుడు దెబ్బ తగిలితే పళ్ళు పీకించుకున్నాను. పీకించుకుంటే డాక్టర్ కంపల్సరీ ట్యాబ్లెట్ వాడాలంటాడు. లేనే లేదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పాను. చెప్తే డైలీ నాకు వచ్చి టచ్ చేసిపోవాలి. చిగుర్లు అనేది పీకిన తర్వాత బ్లడ్ వస్తుంది, దానివల్ల చిగురు పాడవుతాయి. నువ్వు చేయొద్దు సార్ అంటే కూడా వన్ డే డైలీ పంపు చూసిన తర్వాత పదిహేను రోజులు తగ్గేది, వారం రోజులకు చిగుర్లు మంచిగా. ఆ డాక్టరే విచిత్రపోతున్నాడు. ఈరోజు టైం ఉంటే ఆయన తీసుకొచ్చాను వారిని, కానీ నాకు టైం వేయలేను సార్ అని రాత్రి మాట్లాడొచ్చాను సార్తో కూడా. ఎందుకంటే మనం తినే రైస్లో ఇమ్యూనిటీ ఉన్నప్పుడు మనకేమో ఆరోగ్యం ఉంటుంది. అది ఒక్కటి మీరు కాళ్ళ నొప్పులు ఇవన్నీ అన్నారు సారు. ఇప్పుడు సార్ అన్నాడు, మీరు బ్లాక్ రైసు రెడ్ రైసు రెండును మంచిగా నానబెట్టి ఉడకబెట్టి వంచిన తర్వాత మీరు ఒక నలభై ఐదు రోజులు మీరు పాటించిందంటే మీకు పది రోజుల నుంచి మీకు దాని విలువ అనేది తెలుస్తుంటుంది, మీ నడుపుల్లో తెలిసిపోతుంటుంది, అంత యాక్టివ్ ఉంటుంది సార్. నేను గత ఐదు సంవత్సరాల కింద నేను ఇంట్లో మెట్లెక్కాలంటే నాకు ప్రాబ్లం అయ్యేది, కానీ ఇప్పుడు ఎలాంటిది లేదు సార్. అందుకొరకే మీకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంకొకటి ఏంటంటే, ఒకటి నేను ఇప్పుడు మహిళలకే నేను ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు క్యాన్సర్ రావడం కారణము మనం వాడే వంటింట్లో వాడే సబ్బులు, కెమికల్ ఉన్న పప్పు పప్పు కందిపప్పు తెస్తున్నారు, దాంట్లో కెమికల్ కలుపుతున్నారు. జొన్నలు పచ్చజొన్నలు అంటున్నారు, పచ్చజొన్నలు కెమికల్ పసుపు కలుపుతున్నారు, దానివల్ల వస్తున్నాయి. ఇంకా మనం అంట్లు తోమే దాంట్లో బూడిద వాడుకుంటూ మనము ఒకటి ఇది నేతి బీరకాయ అని ఒకటి ఉంటుంది. ఆ నేతి బీరకాయని మనం ఇంట్లో పండించుకున్నామనుకో, ఆ ఇత్తనం కాయిన తర్వాత దీన్ని పొట్టు తీస్తే మనకు మనకు మంచిగా వస్తుంది. దాన్ని బట్టి మనం అంట్లు తోముకున్న, కుండ తోముకున్న మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు గురువుగారికి మీకు అందరికీ కృతజ్ఞతలతో ముగించుకుంటున్నాను సార్.
సార్. ఇంకొకటి నాతోన ఇప్పుడు చెప్తాను సార్. ఇప్పుడు కూలాకర్ కానీ పుంగారు కానీ, ఎందుకంటే పుట్టబోయే పుట్ట బాగుండాలని ఇంతసేపు చెప్పారు కదా, అవి నేను ఈ సంవత్సరం పండించాను. నేను దాన్ని తొమ్మిది నెలల తర్వాతనే పట్టిస్తాను. ఎందుకంటే దానిలో పోషకాలు వస్తాయి. వచ్చిన తర్వాతనే ఎవరికైనా ఇస్తాను, లేకుంటే ఇవ్వను. నా నా phone number nine four nine four eight double four one double nine. Pay పేరు జ్ఞానేశ్వర్ రెడ్డి, మా కోటకదిర గ్రామము. మీకు సింపుల్గా తెలవాలంటే మన్నెంకొండ, తెలంగాణ తిరుపతి మన్నెంకొండ. నేను మళ్ళీ ఒక్కసారి చెప్తాను sir, nine four nine four eight double four one double nine. Sir దయచేసి నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ఎప్పుడు కానీ ఉదయం కానీ రాత్రి సెవెన్ తర్వాత ఎప్పుడైనా చేయండి సార్. మీ సమస్యలు ఏమున్నా నేను చెప్తాను. కానీ సార్ ఇక్కడ చూసి అన్నీ చూడండి సార్, మంచిగా ఉంటుంది ఇవన్నీ. Okay, thank you sir.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.